శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు నవంబర్ పదిహేడవ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగేటటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు వివాహాది పనులలో మీరు శుభవార్త వినే సూచనలు కనబడుతూ ఉన్నాయి. వివాహ యత్నాలలో మీకు అనుకూలత అనేది ఉంటుంది. ఈ రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగంలో మీకు మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. ఉద్యోగపరంగా కూడా బ్యాంకింగ్ సెక్టార్ కోసం కానీ ప్రభుత్వ ఉద్యోగం కోసం కానీ ఎవరైనా ఎగ్జామ్ రాస్తూ ఉన్నట్లయితే గనుక మీరు అందులో మంచి విజయాలు సాధించేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ కృషిని బట్టి విజయం అనేది మీకు లభిస్తుంది. చంచలత్వం లేకుండా మీరు పనులను మొదలుపెట్టండి. అదేవిధంగా మీరు ఆలోచనలలో స్థిరత్వం పెంచుకోవాలి. ఏ కొత్త ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా వెనక ముందు ఆలోచించిన తర్వాతనే ముందడుగు వెయ్యండి. అంతే తప్ప తొందరపాటు నిర్ణయం అయితే తీసుకోకూడదు. ఈ రాశి వ్యక్తులకు లక్ష్యం చేరువలోనే కనబడుతూ ఉంది. సమష్టి నిర్ణయాలు మీకు శక్తిని ఇస్తాయి. రేపటి రోజున మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. అదేవిధంగా ఒక ఆపద నుంచి కూడా మీరు బయటపడతారు. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మీకు రేపటి రోజున ఉపయోగపడతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మానసిక ప్రశాంతత కలుగుతుంది. అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. అదేవిధంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థిక విషయాలలో ధనప్రాప్తి కలుగుతుంది. ఆర్థికంగా దృఢంగా మారుతారు. ఎవరికైనా మీరు అప్పుగా డబ్బులను ఇచ్చి ఉంటే గనుక ఈ సమయంలో ఆ డబ్బులు మీ చేతికి వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ఇక విదేశాలకు వెళ్ళటానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి సఫలం అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. వ్యాపారస్తులకు కూడా వ్యాపారపరంగా అభివృద్ధి అనేది చూస్తారు. ఇక మీ ఇంటికి సంబంధించిన పనులను రేపటి రోజున పూర్తి చేసుకుంటారు. ఇంటికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కనబడుతూ ఉంది. కుటుంబ పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా మారుతాయి. కుటుంబ వ్యక్తులు మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. రేపటి రోజున వీళ్లకు అదృష్టయోగం కనబడుతుంది. వ్యాపారంలో విశేషమైన గుర్తింపు లభించబోతూ ఉంది. అదేవిధంగా ధనలాభం కూడా కనబడుతూ ఉంది. నూతనంగా మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సృజనాత్మకమైనటువంటి ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఉత్సాహంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఇక అదేవిధంగా రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామికి మధ్య ఉండే విభేదాలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. గొడవలకు మీరు తావు ఇవ్వకండి. ఈ విషయంలో అయినా కూడా కూర్చుని నిదానంగా మాట్లాడుకోవాలి. దాంపత్య జీవితం అనేది అద్భుతంగానే సాగుతుంది. మీ జీవిత భాగస్వామిని సంతోషపరచడానికి ఏం చేయాలో, మీకు ఏం కావాలో మీరు ఆలోచించుకోవడం మీకే మంచిది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.